నిరుపేద కుటుంబాల నుంచి కూడా ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు పొందాలన్న ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని బీసీ స్టడీ సర్కిల్లో group one ఉద్యోగాలకు ఉచిత శిక్షణ అందిస్తున్నారు. ఎలా అప్లై చేసుకోవాలి, పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
డాక్టర్ ఎన్పివి ప్రసాద్ అనే నేను బీసీ స్టడీ సర్కిల్ డైరెక్టర్ వరంగల్లో ఉద్యోగార్థుల కోసం ఇచ్చిన నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు తెలియజేయడానికి ప్రయత్నిస్తున్నాను. అల్పాదాయ గ్రూప్ అయినటువంటి వెనుకబడిన తరగతుల విద్యార్థుల కోసం డబ్బు వెచ్చించి కోచింగ్ యూనిట్లలో చదువుకోలేనటువంటి విద్యార్థులను ఉద్దేశించి ప్రవేశపెట్టిన ఈ పథకంలో భాగంగా group one నోటిఫికేషన్కు పేపర్లో ప్రచురణ చేయడం జరిగింది. డిగ్రీలో అరవై శాతం పైబడిన మార్కులు ఉన్నటువంటి పేద విద్యార్థులు రోజు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు వరకు జరిగేటువంటి వివిధ సబ్జెక్టులపై అవగాహన తరగతులను ఇటీవల నిర్వహించడం జరుగుతుంది. రెగ్యులర్గా వచ్చినటువంటి విద్యార్థులందరికీ ఈ ఉచిత సదుపాయాన్ని కల్పించడమే కాకుండా వారికి కోర్స్ చివరి దశలో స్టడీ మెటీరియల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కనుక ఇలాంటి అవకాశాన్ని ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశాన్ని పేద విద్యార్థులు సద్వినియోగపరుచుకుని వారి జీవితాల్లో స్థిరపడాలని కోరుతున్నాను.
ఈ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి సార్? దీనికి
రిజిస్ట్రేషన్ డైరెక్ట్గా వారి వారి డిగ్రీ సర్టిఫికెట్లతో సంబంధిత స్టడీ సర్కిల్కి వచ్చేసి డైరెక్ట్గా చేసుకోవడం, ఆఫ్లైన్లోనే చేసుకోవడం.
ఆఫ్లైన్లోనే సబ్మిట్, ఆన్లైన్లో ఎట్లాంటి లేదు.
ఆన్లైన్లో ఈ పర్టికులర్ కోర్సుకు మాత్రం ఇప్పటి వరకు నియామకం లేదు, ఎందుకంటే సమయం తక్కువగా ఉంది కాబట్టి డైరెక్ట్గా నేరుగా వచ్చేసి సర్టిఫికెట్తో ఆన్లైన్లో ఆఫ్లైన్లో స్టడీ సర్కిల్లో వారి పేరు నమోదు చేసుకోవాలి.
ఏమేమి సర్టిఫికేట్ తీసుకురావాలి సార్?
వారి అర్హత పొందినటువంటి డిగ్రీ సర్టిఫికెట్, బీసీ విద్యార్థులు అంటున్నాం కాబట్టి కుల సర్టిఫికెట్, ఆదాయం ఐదు లక్షల లోపల ఉండాలంటున్నాం కాబట్టి ఆదాయం సర్టిఫికెట్, మరియు వారు చదివిన కాలేజీ నుంచి తీసుకున్నటువంటి టీసీని కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది.